Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో రేషన్ బియ్యాన్ని బాగా ఎలా వండుకోవాలో పొడి పొడిలాడుతూ, అది కూడా కుక్కర్లో ఎలా వండాలో తెలుసుకుందాం. అయితే చాలా బాగా వస్తుందండి, గంజి వార్చే పనే ఉండదు. కుక్కర్లో 10 నిమిషాలంటే 10 నిమిషాల్లో ఈ అన్నంని వండేసుకోవచ్చు. ముందుగా చాటలో బియ్యాన్ని వేసుకొని చెరగాలి. ఎలాంటి వడ్ల గింజలు కానీ నల్ల నల్లగా రాళ్ళు కానీ ఏవైనా వస్తాయి కాబట్టి అవన్నీ చెరిగేసుకోవాలి. అయితే 2 టైమ్స్ ఈ బియ్యంని కడుక్కోవాలి. కడిగిన తర్వాత కొందరికి రేషన్ బియ్యంలో రాళ్ళు వస్తున్నాయి అంటున్నారు. మాకు వచ్చిన బియ్యంలో మాత్రం రాళ్ళు రాలేవు. కాకపోతే ఎలా గాలించాలి అని దానికోసం ఈ వీడియోలో బియ్యాన్ని ఎలా గాలియాలో కూడా చూపించబోతున్నాము, చూడండి. ముందుగా నీళ్లు తీసుకొని అలా చూపించిన విధంగా నీళ్ళని అందులోకి ఇందులోకి వంపుతూ చేసుకోవాలి. రేషన్ బియ్యంలో ప్లాస్టిక్ బియ్యం కలిసాయని చాలామంది అంటున్నారు. కాకపోతే అది ప్లాస్టిక్ బియ్యం కాదండి, ఇది ఫోర్టిఫైడ్ రైస్. ఎన్నో పోషక విలువలు ఉన్నాయి ఇందులో. ఈ బియ్యంలో పైకి తేలుతున్నాయి అని ప్లాస్టిక్ బియ్యం అని అనుకుంటున్నారు, కాదండి. ఈ బియ్యాన్ని తినడానికి ప్రయత్నం చేయండి, చాలా మంచిది హెల్త్కి. ఐరన్, ప్రోటీన్, విటమిన్స్ అలాంటి ఎన్నో పోషక విలువలు ఇందులో ఉన్నాయి కాబట్టి ఈ బియ్యంని తినండి, తినడానికే ప్రయత్నం చేయండి, ప్లాస్టిక్ బియ్యం అని తీయకండి. ఈ బియ్యం కడిగిన తర్వాత అరగంట నానబెట్టి వండినా కూడా, అలా నానబెట్టకుండా డైరెక్ట్గా వండితే కూడా అన్నం చాలా బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా కుక్కర్లో వండడం వల్ల అన్నం పొడి పొడిలాడుతూ వస్తుంది. మరి ఊరికే చూడాల్సిన అవసరమే లేదు. కొందరు ఎలా వండుతున్నారంటే గిన్నెలో రేషన్ బియ్యాన్ని ఉడికించిన తర్వాత గంజిని వంపేస్తున్నారు. అలా వంపడం వల్ల అందులో ఉన్న ప్రోటీన్ అంతా వెళ్ళిపోతుంది. ఇలా కుక్కర్లో చేయడం వల్ల ప్రోటీన్ అందులోనే ఉంటుంది. చాలా ఈజీగా కూడా అన్నం వండుకోవచ్చు. చూడండి, మాకైతే రాళ్ళు రాలేదు, బాగా వచ్చాయి. ఒక గిన్నెలోకి ఈ బియ్యం మొత్తాన్ని వేసుకుంటున్నాము. నేను 2 గ్లాసుల బియ్యంని కడిగానండి. 2 గ్లాసులకి ఎన్ని నీళ్ళు పోయాలో చూద్దాము. 1, 2, 3. అయితే నాలుగో గ్లాసులో నిండుగా పోయకుండా కాస్త తక్కువగా వేసి పోయాలి, అంతే. చివరి గ్లాసులో కొద్దిగా నీళ్ళని తక్కువ వేసుకోండి. ఫస్ట్ కుక్కర్ పెట్టేయండి. పెట్టిన తర్వాత 1.5 గ్లాస్ వాటర్ని వేయాలి. ఒకటి, తర్వాత ఒక సగం గ్లాస్ నీళ్ళని వేసుకుంటున్నాను. మీ కుక్కర్లో సరిపడా గిన్నెని చూసి అలా పెట్టుకోండి. పెట్టిన తర్వాత దానిపైన ఒక మూత, సరిపడా మూత పెట్టేసి కుక్కర్ని పెట్టేయడమే, అంతే అండి. ఎంత ఈజీ అంటే అంత ఈజీగా చేసుకోవచ్చు. కుక్కర్లో 3 విజిల్స్ వచ్చేదాకా పెట్టండి, సరిపోతుంది. అయితే ప్లేట్లో ఒకసారి మీకు అన్నం ఎలా వచ్చిందో చూద్దామని చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. అచ్చం షాప్లో తీసుకున్న సన్న బియ్యం ఎలా అయితే అవుతుందో అదే విధంగా అయ్యిందండి. రేషన్ బియ్యం పొడి పొడిలాడుతూ చాలా బాగుంది. మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మళ్ళీ కలుద్దాం.